హలో అండి, డాక్టర్ రజనీ ప్రియదర్శిని. తనకి మ్యారేజ్ అయ్యి థర్టీన్ ఇయర్స్ అయింది కదా.
అవును మేడం.
పదమూడేళ్లలో ఒక బాబు పుట్టి చనిపోయాడు. ప్రాబ్లం ఉండే. పుట్టాక ఎన్ని రోజులు బతికాడమ్మా?
ఐదు నెలలు బతికింది.
ఐదు five five months five months బతికి తర్వాత ఏదో కారణం వల్ల చనిపోయాడు.
Five months.
దాని తర్వాత మనం ఐవీఎఫ్ చేసాము. లక్కీలీ ఇద్దరు బాబులు వచ్చారు కదా.
బాబు, అవును మేడం.
ఒక బాబు బదులు ఇద్దరు బాబులు వచ్చారు కదా.
అవును మేడం.
సో హ్యాపీ. ఎక్కడి నుంచి వచ్చారు?
వేములవాడ.
వేములవాడ కదా. సో ఎలా అనిపించింది నీకు ఈ జర్నీ?
బాగా అనిపించింది మేడం. ఏం ఇబ్బంది, అవును మేడం.
ఇద్దరు బాబులు వచ్చారు కదా, ఎలా ఉంది?
మస్తు ఆనందం మేడం.
చాలా హ్యాపీ అనిపించింది. అనుకున్నావా ఫస్ట్ టైం నీకు?
అనుకోలే మేడం అసలు. నేను బక్కగా ఉండడం వల్ల నాకు అయితే అసలు ఇద్దరు అవుతారని నేను అనుకోలేదు.
అనుకోలేదు. ఇంత సన్నగున్నా ఇద్దరు ట్విన్స్ మోస్తానని అనుకోలేదంట. కానీ హ్యాపీగా ప్రెగ్నెన్సీ అంతా కూడా కొంచెం ఇబ్బంది ఉండే, బట్ స్టిల్ ఫైనల్లీ ఇద్దరు మంచి బాబు పన్నెండు బాబులు వచ్చారు కదా.
అవును మేడం. అవును మేడం.
చాలా.